So spoken English గురించి కొన్ని నిజాలు నేను చెప్పాలనుకుంటున్నా. ఇది అందరికీ తెలిస్తే బాగుంటుందన్న ఫీలింగ్. ఎంతోమందికి SPOKEN ENGLISH, ఇంగ్లీష్లో మంచిగా మాట్లాడాలని ఉంటుంది, అలా డ్రీమ్ ఉంటుంది అది. అయితే మాల్గుడి SPOKEN ENGLISH డైరెక్టర్గా నేను ఒక క్యాప్షన్ చూస్ చేసింది. ఆ క్యాప్షన్ చాలా హిట్ అయింది అప్పట్లో. ఇంగ్లీష్ నేర్చుకోవాలనే కోరిక ఉంటే రాకండి, తపన ఉంటే రండి. క్యాప్షన్ వాజ్ ఇంగ్లీష్ నేర్చుకోవాలనే కోరిక ఉంటే రాకండి, తపన ఉంటే రండి. ఎందుకంటే చాలామందికి కోరిక ఉంటుంది, నాకు గుర్రం ఎక్కాలని కోరిక ఉంది, ఒకసారి గుర్రం ఎక్కి ఇట్లా తిరిగితే బాగుంటుంది కదా, ఇది కోరిక. నేను నెక్స్ట్ డే లేచినప్పుడు నన్ను ఎవరైనా అదే గుర్రం ఎక్కుదాం అనుకున్నావు కదా పోదామా అంటే, ఎందుకురా పోయి దిమాగ్ తింటున్నావు అంట. అంటే నేను అంత సీరియస్ కదా అనుకున్నా, నాకు cinema actor so and so తోటి పెళ్ళైతే బాగుండే అనుకున్నా, అది కోరిక. But I'm not really interested in it. So కొన్ని చేదు నిజాలు చెప్తున్నా SPOKEN ENGLISH గురించి. 100లో దాదాపు నేను అబ్జర్వ్ చేసింది అట్లీస్ట్ 90 మందికి కోరిక ఉంటుంది, తపన ఉండదు. ఇంగ్లీష్ నాకు రావాలా, నేను మాట్లాడాలా, నేను ఇంగ్లీష్లో మాట్లాడేది నన్ను నేను చూసుకొని మురిసిపోవాలా, నన్ను వేరే వాళ్ళు చూసి మురిసిపోవాలా, చాలా బాగుండాలా నా ఇంగ్లీష్ అది ఉంటుంది కోరిక. అదే ఇంగ్లీష్ వస్తే బాగుంటుంది కదా. అది ఎట్లుంటుంది అంటే అప్పుడప్పుడు మనకు అనిపిస్తుంది లేచి, ఏ స్విట్జర్లాండ్ పోతే బాగుంటుంది కదా, గోవా పోతే బాగుంటుంది కదా, బీచ్ పోతే బాగుంటుంది, కోరిక అంతే. రియల్గా పోతే బాగుంటుంది, కానీ అంత సీరియస్నెస్ లేదు నాకు. రియల్గా పోదామని పోతుండొచ్చు ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు, కానీ సీరియస్నెస్ లేదు. సో 90% అట్లాంటి వాళ్ళు ఉంటారు, సీరియస్నెస్ ఉండదు. రెండోది, ఇట్లాంటి వాళ్ళని యూజ్ చేసుకొని క్యాష్ చేసుకుంటున్నాయి SPOKEN ENGLISH institutes. ఎలా క్యాష్ చేసుకుంటున్నాయి? 30 రోజుల్లో ఇంగ్లీష్, సరళంగా ఇంగ్లీష్ మాట్లాడండి. బుక్ పేరు ఏదో ఉండే మర్చిపోయాను నేను, ఇంత పెద్ద బుక్, ర్యాపిడ్ స్పీకింగ్ కోసం ఏదో ఉండే, ఇంత పెద్ద బుక్, ఇది కొంటే మీకు ఇంగ్లీష్ వస్తుంది. చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, నేను పేరు తీసుకొని ఈ ఇన్స్టిట్యూట్కి వెళ్తే ఇంగ్లీష్ వస్తుంది, ఈ ఇన్స్టిట్యూట్కి వెళ్తే. నేను చాలా ఇన్స్టిట్యూట్కి వెళ్ళి పర్సనల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేసిన. ఎంతమందికి ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు అర్థమవుతలేదు. ఇండివిజువల్గా పోయి ఒక్కొక్కరైనా ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా. సో ఈ వీడియో తోటి మీ అందరికీ ఒక ఐ ఓపెనింగ్ సెషన్ లాగా పనిచేస్తుందని నా ఫీలింగ్. మంచిగా వినండి, జాగ్రత్త, మీరు ఫోకస్ చేయండి దీనిపైన. ఏం డిస్టర్బెన్స్ ఉండొద్దని లాస్ట్ ఇక్కడికి వచ్చాను. ఇంత మంచి ప్లేస్ అయినా కానీ ఇక్కడ కొందరు ఉన్నారు డిస్టర్బ్ చేస్తూ. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, SPOKEN ENGLISH అంటే ఇక్కడ నుంచి రావాలా, ఇక్కడ నుంచి రావాలి. ఎవరైనా మనం దారిలో పోతుంటే కలిసేది అనుకోండి, ఏమరా ఎలా ఉన్నావు అంటే ఇక్కడ నుంచి మాట్లాడడం, మనం ఇక్కడ నుంచి మాట్లాడతాం. బాగానే ఉన్నారా, ఏంది పెళ్ళైందంట కదా, ఎట్లున్నావు, ఎక్కడ పోయినావు, మొన్న ఎక్కడికి పోయినావు అంట కదా. ఇక్కడ నుంచి మాట్లాడితే ఆలోచించి మాట్లాడాలి. ఇక్కడ నుంచి మాట్లాడితే రోబోట్లకి ఇట్లా yes I'm fine, how are you, ఇట్లా ఎవరు మాట్లాడరు ప్రపంచంలో. సో ఇంగ్లీష్ అనేది ఒక భాష.
సబ్జెక్ట్ కాదు, అదొక లాంగ్వేజ్, ఫస్ట్ పాయింట్. రెండోది, సబ్జెక్ట్ నేర్చుకోవడానికి కొంచెం గ్రామర్ అవసరము, కానీ మ్యాక్సిమం వొకాబులరీ అవసరం. కానీ మ్యాక్సిమం SPOKEN ENGLISH institutes ఏం చేస్తున్నాయి? గ్రామర్ పేరుతో మోసం చేసి బుక్కులు, సీడీలు అమ్ముతున్నాయి. లాస్ట్కి ఫేర్వెల్ తర్వాత ఒక లడ్డు ఇచ్చి పంపిస్తారు, మీ కోర్స్ అయిపోయిందని. కోర్స్ అయిపోయినోడు కూడా ఈ క్వశ్చన్ అడుగుతలేడు, నాకు ఇంగ్లీష్ రావట్లే కదా మాట్లాడనీకి, మరి ఏం కోర్స్ చేసినావు నువ్వు అని. వాడికి గ్రామర్ నడిపిస్తే సరిపోతుంది. స్టూడెంట్స్ 90% ఇట్లాంటి వాళ్ళే ఉన్నారు. నాకు నేర్పిస్తే చాలు, నాకు ఇదంతా బుక్ నిండితే చాలు. ఏఐని అడుగు, మరి జెమినీని అడుగు, సిరిని అడుగు, ఉన్నాయి కదా అవి చెప్తే డౌట్స్ క్లారిఫై చేయడానికి. నీకు సపరేట్గా నోట్స్ ఎందుకు? గూగుల్ని అడుగు డౌట్స్ వచ్చినప్పుడు. ఇవన్నిటిని అడిగితే అది ఆర్టిఫిషియల్, రియల్గా ఇక్కడ నుంచి నీకు రాదు. ఒక భాష నేను నిలబెట్టి వాళ్ళని మాట్లాడితే రాదు. సో నేను సింపుల్గా ఒకటే క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. చాలామంది ఇన్స్టిట్యూషన్ నేను క్వశ్చన్ అడిగిన, ఇంగ్లీష్ నేర్చుకున్నావా? మంచిగా రండి. ఇంగ్లీష్ నేర్చుకుంటున్నావా? నేర్చుకుంటున్నా సార్. సార్ బాగా చెప్తుండా? బాగా చెప్తుండా సార్. నువ్వు బాగా వింటున్నావా? 3 పాయింట్స్. సార్ బాగా చెప్తుండా? బాగా చెప్తుండా. నువ్వు బాగా వింటున్నావా? వింటున్నా సార్. మరి ఇంగ్లీష్ మాట్లాడడానికి వస్తుందా? రావట్లేదు సార్. అది ఎట్లా అనిపిస్తుంది నాకు, ఇంట్లో అందరు కోమటోలే, కోడి మాయమైంది అంటారు సామెత ఉంది, కోడి కనిపిస్తే. ఇంట్లో అందరు కోమటోలు అయితే కోడి ఎందుకు కనిపించదు? సార్ బాగా చెప్తుండు, నువ్వు బాగా వింటున్నావు. సార్ బాగా చెప్తుండు, నువ్వు బాగా వింటున్నావు అంటే ఇంగ్లీష్ రావాలి కదా. సార్ మంచోడు, సార్ బాగా చెప్తుండు, నేను మంచిగా వినలేను సార్, డుమ్మలు కొట్టా అంటే మ్యాటర్ అండర్స్టూడ్. సార్ నేను చాలా బాగా వింటున్నా, సార్ బాగా మాట్లాడతలేడు అంటే అండర్స్టూడ్. కానీ రెండు ఎట్లా పాసిబుల్? అర్థమైందా మీకు? సో ఎక్కడనో పొరపాటు జరుగుతుంది, ఎక్కడనో మోసం జరుగుతుంది. స్టూడెంట్స్ ఎంత మంచోళ్ళు అంటే, సార్ మంచోడే నాకే ఇంగ్లీష్ వస్తలేదు అంటారు, కానీ ఎవరు నిలదీసి అడగట్లేదు. ఎందుకు అడగట్లేదు? God knows. అంతవరకు ఎప్పటి వరకు అయితే మీరు అడగరో అప్పటి వరకు వాళ్ళు మీకు ఇట్లాంటివి అమ్ముతూనే ఉంటారు. ఒక ఇన్స్టిట్యూట్లో 10,000 ఫీజు, ఇంకో ఇన్స్టిట్యూట్లో 12,000 ఫీజు, ఇంకో ఇన్స్టిట్యూట్లో 8,000, 6,000. కట్టండి మోసపోండి, కట్టండి మోసపోండి, అడగకండి క్వశ్చన్. మనుషులమ్మా గొర్రెలమ్మా నాకు అర్థం కాదు. ఒక తలకు ఎంటికలకు ఒక ఆయిల్ డబ్బా ఇచ్చేవాడన్నా 30 డేస్లో ఎంటికలు వస్తాయి, 60 డేస్లో ఎంటికలు వస్తాయి, పోనీ 90 డేస్లో ఎంటికలు వస్తాయి అంటే 90th day అడగం కదా మనము, 90 డేస్ వాడిన ఎంటికలేవని. ఒకవేళ నిజంగా ఎంటికలు వచ్చే మందు ఉంటే 20-30 డేస్ తర్వాత కొంచెం మొలకలు కనిపించాలి, కొంచెం చేంజ్ కనిపించాలి, 90th day వరకు చేంజ్ కనిపించాలి, 90 డేస్ తర్వాత స్టార్ట్ అవుతుంది అంటారా? సో రియల్లీ నాకు అర్థం కాదు లాజిక్. ఇంగ్లీష్ చాలా సింపుల్గా నేర్పించవచ్చు మీకు. హిందీ అయినా తెలుగు అయినా వస్తే, ఏ భాష అయినా వస్తే ఆ భాషని పట్టుకొని మీకు ఇంగ్లీష్ నేర్పించవచ్చు. గ్రామర్ దాంట్లో మీకు కావాల్సింది 25% నాకు తెలిసి, 25% కంటే తక్కువ. అది కూడా రెండు రకాల గ్రామర్ ఉంటుంది, ఒకటి రిటన్ గ్రామర్, ఇంకోటి కమ్యూనికేటివ్ గ్రామర్. మనకు కావాల్సింది కమ్యూనికేటివ్ గ్రామర్. ఇప్పుడు ఎవడైనా వచ్చి ఆ ఈలు రాయమంటే నేను మర్చిపోయినా, నాకు రావు. కాకనింతలు చెప్పు అంటే, కక్కకి కాకడి చెప్పు అంటే రాదు, మర్చిపోయినా. కానీ హిందీలో మాట్లాడుకుంటాం, తిట్టుకుంటాం కూడా. ఇప్పుడు తెలుగులో మాట్లాడుతున్నాం మనం, తెలుగులో మాట్లాడటానికి బూతులు కూడా వచ్చు. చాలామందికి తెలుగులో రాయమంటే రాయనికి రాదు.
దీర్ఘ సంధి, శుద్ధ సంధి ఏమో ఉంటాయి కదా సంధులు, చెప్పు అంటే ఆయనకి రావు. సో నీకు దీర్ఘ సంధి అంటే తెలియదు కాబట్టి నీకు తెలుగు మాట్లాడడానికి రాదు అంటే అది జోక్, అది హాస్యాస్పదం అది. సో ఎవరికైతే ఈ పాయింట్ అర్థమైందో గుర్తుపెట్టుకోండి. నా నంబర్ కూడా కింద స్క్రోల్ అయ్యేటట్టు ఇస్తా. ఇదే నా డెమో. నా దగ్గరికి రండి SPOKEN ENGLISH. నేను ఛాలెంజ్ చేస్తున్నా, గ్యారంటీ చెప్తున్నా, 10 డేస్లా మీ మాతృభాష హిందీ అయితే హిందీ, తెలుగు అయితే తెలుగు. నాకు తెలుగు కష్టం సార్, ఇంగ్లీష్ కంటే ఎక్కువ నాకు తెలుగు కష్టం అనిపిస్తుంది అని మీరు అనకపోతే 10-15 డేస్ లోపల, 15 డేస్ కూడా అవసరం లేదు, 10 to 12 days లోపల మీరు అనకపోతే మీ ఫీజు మొత్తం మీకు ఇచ్చేసి నేను ఫ్రీగా చెప్తాను. ఓపెన్ ఛాలెంజ్ ఇది. నేను మళ్ళీ నా దగ్గర రావాలని చెప్తలేను, ఎందుకంటే ఇప్పుడు ఇన్స్టిట్యూట్ కూడా లేదు, రోడ్ వైడింగ్ తీసేసి ఇప్పుడు ఇన్స్టిట్యూట్ లేదు, ఇంట్లోనే చెప్పాలా అంటే నలుగురు ఐదుగురు కంటే ఎక్కువ మంది చెప్పలేను నేను. ఎంతోమంది రావాలి నా దగ్గర చెప్తలేను, నిజం చెప్తున్నా. మీరు ఎందుకు అడగరు, ఎందుకు గొర్రెల్లాగా బిహేవ్ చేస్తారు? సార్ ఇంగ్లీష్ ఎవరికైనా వచ్చిందా? మీరు బాగానే చెప్పారు, వాడు బాగానే అయింది, మరి ఇంగ్లీష్ ఎవరికైనా రావాలి కదా, మాట్లాడాలి కదా, తప్పెక్కడ, ఎందుకు అడగరు? సో దీంట్లో కూడా రెండు రకాల మోసాలు ఉంటాయి. మూడు రకాల వ్యక్తులు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటారు. కొంచెం లాంగ్ అవుతుంది వీడియో, కానీ ఈ బాధ ఇంపార్టెంట్. ఎంతోమందికి డ్రీమ్ ఇంగ్లీష్లో మాట్లాడాలని, కాబట్టి ఇది వినండి, భరించండి. మూడు రకాల వ్యక్తులు ఉంటారు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకునే వాళ్ళలో. Students first category. Second category, student life అయిపోయి జాబ్ సర్చ్లో ఉన్నవాడు. స్టూడెంట్ అయిపోయింది, 1-2 ఇయర్స్ గ్యాప్, జాబ్ సర్చ్లో ఉన్నవాడు. థర్డ్ కేటగిరీ, జాబ్ దొరికింది, పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, ప్రమోషన్ ఆగిపోయింది ఇంగ్లీష్ లేక. ఈ మూడు కేటగిరీస్ ఎలాగ మోసం చేయొచ్చు, స్టూడెంట్స్ని ఈజీగా ఎలా మోసం చేయొచ్చు, ఎలా చేస్తున్నారో నేను మీకు చెప్తాను. ఫస్ట్ రాగానే స్టూడెంట్ పైసలు కట్టడానికి వచ్చిందంటే ఫుల్ జోష్లో వస్తాడు. సార్ నాకు వస్తుందా సార్ ఇంగ్లీష్ అని. ఆ జోష్లో వీళ్ళు చల్లగా ఒక మాట చెప్తారు, చూడమ్మా కష్టపడాలా, కష్టపడకపోతే ఏది కాదు, డైలీ నువ్వు మేము ఇచ్చిన హోంవర్క్ కష్టపడాలా, 1-2 అవర్స్ డైలీ కష్టపడాలా అని చెప్పి సైలెంట్గా చెప్తారు మెల్లగా. 1-2 అవర్స్ అనేది ఎక్కువ స్ట్రెస్ చేయరు, ఫీజు కట్టించుకుంటారు. అండ్ ప్రాక్టికల్గా ఆలోచించండి, ఏదన్నా స్టూడెంట్ వాని స్టడీస్ చేసిన తర్వాత, అటు స్కూల్ కావచ్చు కాలేజ్ కావచ్చు, ఆయన హోంవర్క్స్ అటు చేసిన తర్వాత ఎక్స్ట్రా కూర్చొని 2 అవర్స్ ఇంగ్లీష్ కోసం తీయగలుగుతాడా? ప్రాక్టికలా డైలీ తీయలేడు. వాళ్ళ కోర్స్ కంప్లీట్ అయినాక 50-60 డేస్ కోర్స్ అయిపోతాక నువ్వు కష్టపడ్డావు మా డైలీ 2 అవర్స్ చేయలే కదా, అందుకే నీకు ఇంగ్లీష్ రాలే, నీదే తప్పు. మరి ఇప్పుడు ఏం చేయాలి సార్? మళ్ళీ ఫీజు కట్టు, మళ్ళీ జాయిన్గా. ఆడ అడగకుండా వెళ్ళిపోతాడు, నాదే తప్పు అనుకో. సెకండ్ కేటగిరీ, స్టూడెంట్ లైఫ్లో గ్యాప్ వచ్చినోడు, 1-2 ఇయర్స్ గ్యాప్ వచ్చినోడు, జాబ్ సర్చ్లో ఉన్నాడు, అంటే మామూలు భాషలో ఖాళీగా ఉన్నాడు. మీకు తెలుసలేదు, ఖాళీగా ఉన్నోడు ఎక్కువ బిజీగా ఉంటాడు. వాడు చదువులో గ్యాప్ వచ్చి ఉంటుంది, మళ్ళీ 1-2 అవర్స్ కూర్చొని చదవాలంటే వాళ్ళ నుంచి కాదు. అది కూడా ఎవ్రీడే 2 మంత్స్ కోసం రాయడం చదవడం డైలీ 2 అవర్స్ కాదు. ఆడు కూడా ఏమనుకుంటాడు, తప్పు నాదేనేమో సార్, బాగానే చెప్పిండు, నాదే తప్పేమో పోని, ఆడు కాంప్రమైజ్ అయ్యి వెళ్ళిపోతాడు. మూడోది, జాబ్ చేస్తున్నాడు ఇంటికి వచ్చే వరకే ఇట్లా పిండి వదిలేస్తాడు.
ఇట్లా వస్తుందా ఏంటి? ఆడు వైఫ్ చిల్డ్రన్కి ఎంత టైం ఇస్తాడు? పెళ్ళాం పిల్లలతో ఏం మాట్లాడతాడు? అన్నం ఎప్పుడు తింటాడు? టీవీలో న్యూస్ స్పోర్ట్స్ ఎప్పుడు చూస్తాడు? మళ్ళీ 2 గంటలు కూర్చోవాలి అంటే ఫ్రీ అయ్యే వరకే 10 అవుతుంది. ఏదైనా జాబ్ చేసేటోనికి అడగండి, మినిమం 10 అవుతుంది. అటు ఇట్లా ఖాళీగా ఇట్లా ఊపిరి తీసుకుంటాడు. 10 o'clock నుంచి 12 o'clock వరకు కూర్చొని డైలీ హోంవర్క్ చేస్తాడా? పాసిబులా? కాదు. సో SPOKEN ENGLISH పేరు మీద మోసాలు చేసే వాళ్ళకి ఇది ఒక అడ్వాంటేజ్. నేనేం చెప్తున్నా అంటే, నాకు డైలీ హాఫ్ అన్ అవర్ ఇస్తారా చాలు, నేను నీకు ఇంగ్లీష్ ఇస్తాను చేస్తాను. హాఫ్ అన్ అవర్ 30 minutes ఇస్తారా? 40 minutes ఇస్తే చాలా బాగుంటుంది. 30 minutes ఇచ్చినా కానీ ఓకే. ఇస్తారా? నేను చెప్పినట్టు చేయండి, క్వశ్చన్లు అడగకండి. రాకపోతే అడగండి క్వశ్చన్. 30 minutes అయితే ఎవడన్నా ఇస్తాడు, ఎందుకంటే 15-20 minutes బాత్రూంలో టైం స్పెండ్ చేస్తాం మనం. 15-20 minutes మినిమం బాత్రూంలో టైం స్పెండ్ చేస్తాం మనం. నేను అడిగేది 30 minutes everyday 60 days వరకు. దాంతో నీకు ఇంగ్లీష్ కోసం ఆలోచించాల్సిన అవసరం ఉండదు నీ జీవితంలో ఎప్పుడు. లాస్ట్ పాయింట్, ఒక ఇన్స్టిట్యూట్ నేను వెళ్ళినా, పేరు చెప్పను, కోర్స్ కంప్లీట్ అయినాక నా దగ్గర రండి, నేను క్వశ్చన్ అడుగుతా ఆన్సర్ చెప్పండి అన్న. ఇప్పుడిప్పుడు నేర్చుకుంటాం కాబట్టి మాకు రాదంటారు కదా, కోర్స్ కంప్లీట్ అయినా తీసుకురండి. ఫేమస్ ఇన్స్టిట్యూట్స్ ఒక 5 సెలెక్ట్ చేయండి, మనం పోదామని చెప్పి స్టూడెంట్స్ తయారు చేసి వాళ్ళకి అవేర్నెస్ కోసం తీసుకెళ్ళాం. ఫేమస్, మీకు తెలిసిన ఫేమస్ ఇన్స్టిట్యూట్స్ ఏవి? ఇప్పుడు నేను చెప్పేది మీరు కూడా చేసి చూడండి. ఆ ఇన్స్టిట్యూట్ బయట నిలబడ్డాం, పిల్లలు బయటకు వచ్చేటప్పుడు అడిగినాం, కోర్స్ కంప్లీట్ అయిందా, ఎన్ని మంత్స్ కోర్స్ అంటే ఒక దగ్గర 3 months, ఒక దగ్గర 2 months. సీనియర్ మోస్ట్ని పట్టుకున్నాం మేము, అంటే 6 months course, 5 months course, 3 months course, 2 days sorry 2 months వెళ్ళిన వాళ్ళు. ఒక క్వశ్చన్ అడిగాం, SPOKEN ENGLISH నేర్చుకుంటున్నావు కదమ్మా అంటే అవును సార్ అంటే, సింపుల్ క్వశ్చన్ నాది. వాళ్ళని చెక్ చేసినట్టు అడగలేదు, వాళ్ళ కోపం వస్తుంది, ఈగో ఉంటుంది అందరికీ, నన్నే అడుగుతావా అన్నట్టు. తెలుసుకొని అడిగినట్టు అడిగాం. మీరు కూడా అట్లే అడగండి. అడగండి, ఏ నువ్వు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నావు కదమ్మా, నాకు సింపుల్ కొన్ని డౌట్స్ ఉన్నాయి. మా తాత మొన్న బాత్రూంలో కాలు జారి కింద పడితే మా తమ్ముడు లేపి తీసుకొచ్చిండు, హాస్పిటల్లో అడ్మిట్ చేసిండు. నేను ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పమ్మా. వాడు ఏమన్నాడు తెలుసా నాకు, మా బుక్లో ఇది లేదు, మా సార్ నాకు ఇది చెప్పలేదు. అన్ని బుక్కులు ఉంటాయా, అన్ని సార్ చెప్తాడా? బ్యాచిలర్స్కి జనరల్గా ఇంకో క్వశ్చన్ అడిగినా, అరే నేను తాళం వేసిపోయినా నువ్వు రాలేదు కాబట్టి షూల తాళం పెట్టినా, యూజువల్గా చాలామంది ఆ పని చేస్తుంటారు, షూలో తాళం పెట్టినా, నా తాళం వేసి షూలో పెట్టినారా ఆ ర్యాక్ దగ్గర ఉంటుంది తీసుకో, వండుకొని తిను, నేను రావడానికి లేట్ అవుతుంది. ఇది ఇంగ్లీష్ చెప్పు. మాకు ఇది లేదు బుక్కులా, మా సార్ నాకు నేర్పించలేదు. ఇవి ఆన్సర్స్. వర్షం పడుతుంది అనుకున్నారా, వర్షం పడదనుకున్నారా, కానీ నేను పోయే వరకు ఫుల్ వర్షం పడుతుంది, నేను ఫుల్ తడిసిపోయినా, ఇంగ్లీష్ చెప్పు.
నా మీద కోపం చూపిస్తారు కొందరు, సార్ ఇవన్నీ ఉండే సార్ బుక్కులా, మా సారే చెప్పలేదు సార్. అరే మెంటలా, మీకు ఏమైనా మైండ్ దొబ్బిందా? సార్ చెప్పలేదా? ఇది భాష, ఇవన్నీ నువ్వు క్యాజువల్గా మాట్లాడే మాటలు ఇవి. ఇవి బుక్లలో ఉంటాయా, ప్రింట్ అయి ఉంటాయా? మీకు నాకు కావాల్సింది ఇట్లా మాట్లాడడమే కదా కావాల్సింది. కాదు బుక్లో ఉన్నది నేను మాట్లాడతా అంటే ఇంకా మీరు రోబోట్సా మనుషులా? నాకైతే రియల్గా నాది తప్ప అది తప్ప అర్థం కాదు. అప్పుడప్పుడు మైండ్ దొబ్బుతుంది నాకు, మైండ్ బ్లాక్ అవుతుంది నాకు. మీరు మాట్లాడే స్వేచ్ఛ మీకు ఉన్నది, మాట్లాడే భావ ప్రకటన మీకు లేకపోతే మీకు ఆ భాష రానట్టే కదా. మీరు ఏమైతే చెప్పాలనుకుంటారో చెప్పలేకపోతే మీకు రానట్టే కదా. ఎందుకు ఒప్పుకోరు? అది ఎట్లా, నేను చాలామందికి ఎట్లా అంటే, నాకు స్విమ్మింగ్ వచ్చు కానీ నీళ్ళలో రాదు, బెడ్ మీద కూర్చొని చెప్తా ఇట్లా బ్యాక్ స్ట్రోక్ ఎట్లా కొట్టాలా, బెడ్ మీద మంచిగా వచ్చు. అరే బెడ్ మీద కొట్టేదాన్ని స్విమ్మింగ్ అనరు. ఒకసారి నీళ్ళలోకి దొబ్బితే అంతా మర్చిపోతావు, బ్యాక్ స్ట్రోక్ గీక్ స్ట్రోక్ అంతా. నీళ్ళు వేరే బెడ్ వేరే. నీకు ప్రాక్టికల్గా మాట్లాడడానికి రాకపోతే నీకు SPOKEN ENGLISH నేర్చుకుని ఏం పీకినావు నువ్వు? ఎందుకు నీకు ఇంగ్లీష్? ఆ నేర్పించేటోడు నీకు అది చెప్పలేదా, లేకుంటే నీకు అది అడిగే ధైర్యం లేదా? నాకు అర్థమవుతలేదు. కానీ నా చిన్న లాస్ట్ 20 సెకండ్లో ముగిస్తా. నా లాస్ట్ అపీల్ ఏంటంటే మీ అందరితోటి, ఇంగ్లీష్ నేర్చుకునే కోరిక ఉంటే నా దగ్గరికి రాకండి, తపన ఉంటే రండి. సరైనోడు మీకు దొరికింది అనుకోండి, నేను నేర్పిస్తాను. 60 days to 90 days time పడుతుంది. It depends on your level. కొందరు ఈ క్వశ్చన్ అడుగుతారు ఎంత టైంలో నేర్పిస్తారని. దానికి నేను ఇచ్చే ఆన్సర్ ఇది ప్రాక్టికల్గా, నేను డొంక తిరుగుడు ఆన్సర్లు ఇయ్యా. యాదగిరిగుట్ట పోనీకి ఎంత టైం పడుతుంది అని ఒకడు బెంగళూరు నుంచి అడిగితే ఆయనకి టైం వేరే ఉంటుంది, హైదరాబాద్ నుంచి అడిగితే ఆయనకి టైం వేరే ఉంటుంది, దుబాయ్ నుంచి అడిగితే ఆయనకి టైం వేరే ఉంటుంది. అసలు నీకు ఏమీ రాదు, స్క్రాచ్ నుంచి నేనే నేర్పేయాలంటే మినిమం 100 డేస్ పడుతుంది. నీకు కొంత వచ్చు, ఇంటే అర్థమవుతుంది కానీ మాట్లాడనీకి రాదు. కొంత కొంత నేను మాట్లాడతా కానీ మిస్టేక్స్ వస్తాయి, అది వేరే స్టేజ్. బేసిక్ 5 స్టేజ్లు ఉంటాయి: basic, remedial, advance, fluency, creative. నేను క్రియేటివ్ వరకు మిమ్మల్ని తీసుకెళ్తా. నడిసే ఓపిక మీకు ఉందా, దమ్ము ఉందా, యాక్చువల్లీ ఏమంటారు నా తీట ఉందా అంటారు చూడండి, sorry I'm using this language, ఆ మంట ఆ కసి ఉందా, ఉంటే రండి. అట్లని చెప్పి నేను కసి ఉంది కాబట్టి 5 గంటలు కష్టపడాలా లేకుంటే నీకు రాదంటలే. డైలీ హాఫ్ అన్ అవర్ కష్టం అనుకుంటే పొద్దున 15 మినిట్స్, రాత్రి 15 మినిట్స్ చేయి, ఇంగ్లీష్ ఎట్లా రాదో చూద్దాం. ఇప్పుడు ఈ వీడియో ఎవరికైతే అర్థమవుతుందో, ఇంగ్లీష్ రాక బాధ ఉంటుంది చూడండి, వాళ్ళకి కనెక్ట్ అవుతారు. అట్లాంటి వాళ్ళు నాకు 500 మంది వద్దు, 5 మంది చాలు. వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పించి I be happy. So ఇంతకంటే మంచిగా నాకు చెప్పడం రాదు ఫ్రెండ్స్, మీరు ఆలోచించండి. ఇంగ్లీష్ మాట్లాడడానికి మీకు రాకపోతే అది బుక్లో లేదు, మా సార్ నేర్పలేదు అంటే ఇన్స్టిట్యూట్ అయినా తప్పు, మీరైనా తప్పు. నాకు తెలిసి ఇన్స్టిట్యూట్స్ కంటే ఎక్కువ తప్పు మీదే. మోసపోవడానికి నువ్వు రెడీ ఉంటే మోసం చేసే వాళ్ళు మార్కెట్లో చాలామంది రెడీ ఉంటారు. Thank you.